శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూపా. శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా భువన మనోహరి భూత శ్రీమణిద్వీపవాసిని చిత్సదానందభాసిని దేవీ తుభ్యం నమోస్తు. శ్రీమాతరాశ్రితాశీః ప్రాపణధృత వితరణాకృతే దేవి తవ జయోస్తు. శ్రీమన్మహారాజ్ఞి శతికంఠదగ్ధమదన జీవనౌషధే తవ శమస్తు. झटिति कृपानिधे शावकस्तेत्याभयप्रदान काङ्क्ष्यं प्रियोस्तु। हाटक कवाट चुञ्चन कोट नगर चंद्रकांत शिलाधौत सौधरत्न चित्र सिंहासन स्थिते पुत्र विनुतिं అంబ గాయత్రి కలయాబ్జ జాండనేత్రి, అంబ గాయత్రి కలయాబ్జ జాండనేత్రి. గురుచంద్రమా కవికులరత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, గురుచంద్రమా కవికులరత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. శ్రీమాయా బీజరాజ మంత్రము సంతత లక్ష్యము, చిన్మయి భువనేశి రమ్య నిలయము నీ హృత్కమలము. శ్రీమాయా బీజరాజ మంత్రము సంతత లక్ష్యము, చిన్మయి భువనేశి రమ్య నిలయము నీ హృత్కమలము. శ్రీమాతా సంసేవన భావము, శ్రీమాతా సంసేవన భావము, చిందించుట నీ కళకు పమానము. చంద్రమా కవికులరత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా.
అవధానమే తత్వబోధ సాధన నీ పరిశోధన, కవి పండిత పామర జన రంజన పరిమళ చందన. అవధానమే తత్వబోధ సాధన నీ పరిశోధన, కవి పండిత పామర జన రంజన పరిమళ చందన. పరశివావతార సత్య కారణ, పరశివావతార సత్య కారణ, పావన విఠాల వంశకేతన. చంద్రమా కవికుల రత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. మౌళిత్రయ మాలామణి దీపమా మంజుల తేజమా, మంగళాలయ కల్పక భూజమా పరమహంసమా. మౌళిత్రయ మాలామణి దీపమా మంజుల తేజమా, మంగళాలయ కల్పక భూజమా పరమహంసమా. లలిత రాగగాన సుధాకీరమా, లలిత రాగగాన సుధాకీరమా, కలిమలములు వీడగ మముగావుమా. చంద్రమా కవికుల రత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. శ్రీచుంచన కోట నగరి వాసము సుజనుల కోసము, సూచించిన భక్త సులభ మార్గము ముక్తికి మూలము.
గిన్నె కనబడాలి, అన్నం కనబడాలి. అంత అయిపోయినాక.
శ్రీచుంచన కోట నగరి వాసము సుజనుల కోసము, సూచించిన భక్త సులభ మార్గము ముక్తికి మూలము. నీ రచనాత్మక నూతన విన్యాసము, నీ రచనాత్మక నూతన విన్యాసము, శ్రీ చంద్రమౌ.
జై శ్రీరామ్. ఈరోజు ఇప్పుడు మనం సిద్దిపేటలోని కోమటి చెరువు వద్ద ఉన్నటువంటి కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. ఈ దేవాలయంలో ప్రతి మాస శివరాత్రికి ఒక రోజున మధ్యాహ్నం వేళ స్వామివారి దగ్గర నివేదన అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతోంది. ఇది గత సంవత్సర కాలంగా దిగ్విజయంగా నడుస్తుంది. ప్రతి నెల జరిగే అన్నదాన కార్యక్రమానికి సుమారు 300 నుంచి 500 మంది భక్తులు వచ్చి ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. నమ్మిన భక్తుల పాలిట కొంగు బంగారమై ఈ కాశీ విశ్వేశ్వర స్వామి విలసిల్లుతున్నాడు. అదేవిధంగా అన్నపూర్ణ మాత కూడా ఇక్కడ భక్తులకు ఎంతో హితోధికమైనటువంటి అన్నప్రసాద వితరణ చేస్తుంది. ఆంజనేయ స్వామి, గణపతి, నవగ్రహాలు మరియు సుబ్రహ్మణ్య స్వామి మరియు సూర్యదేవుల యొక్క అనుగ్రహం చేత ఈ కాశీ అన్నపూర్ణ క్షేత్రము మరో కాశీని తలపించే విధంగా ముందుకు సాగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ దేవాలయానికి మరింత అభివృద్ధి చేయడం కోసం ఆలయ అర్చకులైనటువంటి మన గంగాధర్ శర్మ గారు మరియు ఈ ఆలయ కమిటీ సభ్యులు మరియు భూదాతలు మరియు స్థలదాతలు వీరంతా కలిసి ఇటీవలే ఈ దేవాలయానికి అన్నసత్ర నిర్మాణం కోసం విశేషమైనటువంటి శంకుస్థాపన కార్యక్రమం జరిగిండ్రు. భవిష్యత్తులో ఇక్కడ అన్నసత్ర నిర్మాణంతో పాటు స్వామివారి కళ్యాణ క్షేత్రాన్ని కూడా నిర్మించాలని, కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించాలని చెప్పి సంకల్పం చేసుకుంటున్నారు. ఈ యొక్క ఈ భక్తుల సంకల్పాన్ని భగవంతుడు నెరవేర్చే విధంగా సహకరించాలని చెప్పి మనమంతా కోరుకుందాం. ఇది MYTV Siddipet ground report, Siddipet Shri Annapurna Kashi Visweswara Swamy దేవాలయం నుంచి.